యువ సారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ సొర్ల బోడయ్య గారు, తుని మండల తెలుగు రైతు అధ్యక్షులు, కేవో మల్లవరం.
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ మంతెన గంగాధర్ గారు, సీనియర్ టీడీపీ నాయకులు, దొండవాక. నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు సబ్ రిజిస్టర్ కోన విమల సరోజిని కుమారి ఓ రైతు నుంచి డబ్బులు తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబట్టారు. సోమవారం సాయంత్రం సబ్ రిజిస్టర్ తన కారు డ్రైవర్ దాసరి దుర్గా ప్రసాద్ ద్వారా ఇరవై ఎనిమిది వేలు లంచం తీసుకుంటుండగా రాజమహేంద్రవరం ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. రాత్రి వరకు ఈ దాడులు కొనసాగాయి. ఆలమూరు మండలము బడుగువాన్లంక గ్రామానికి చెందిన గట్టి సుబ్రహ్మణ్యంకు చెందిన ఎకరా ముప్పై ఆరు సెంట్ల భూమిని తన కుమారుడికి రిజిస్ట్రేషన్ చేయటానికి యాభై వేలు లంచం అడిగారని, చివరకు ఇరవై ఎనిమిది వేలకు ఒప్పుకున్నారని రైతు ఫిర్యాదు చేయడంతో ఏసీబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు. అంతేగాక మరో ముప్పై ఐదు వేల రూపాయలు అనధికారికంగా ఉండటాన్ని దాడుల్లో పట్టుకున్నారు. ఆ నగదును సీజ్ చేయడంతో పాటు సబ్ రిజిస్టర్, కార్ డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ కిషోర్ కుమార్ తెలిపారు.
వస్తూ ఉండొచ్చు ఏమండి? వస్తూ ఉండొచ్చు, చెప్పలేమంటున్నాను.
ఓకే తమ్ముడు, రండి. పని చేసుకుని.
ఆ, గట్టి సుబ్రహ్మణ్యం, ఆ, బడుగువాని లంక గ్రామం, ఆలమూరు మండలానికి చెందిన వ్యక్తి. అతని పేరు మీద ఎకరా ముప్పై ఏడు సెంట్లు ఉంది. అతని పేరు మీద ఉన్న భూమిని వాళ్ళ అబ్బాయి మీదకి గిఫ్ట్ డీడ్ చేయాలనే క్రమంలో అతను ఆలమూరు సబ్ రిజిస్ట్రార్ గారిని డాక్యుమెంట్ రైటర్ అయిన ముప్పిరి వెర్రయ్య ఎలియాస్ యేసు ద్వారా అప్రోచ్ అయ్యారు. ఇనీషియల్గా ఈ గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయడానికి ఫిఫ్టీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ తర్వాత రిక్వెస్ట్ చేయగా ట్వంటీ ఎయిట్ థౌజండ్కి దానికి అగ్రి అయ్యారు. ఈరోజు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ ఇరవై ఎనిమిది వేలు ఉన్నదో ఇరవై ఎనిమిది వేలు కూడా సబ్ రిజిస్టర్ గారైన విమల సరోజిని కుమారి, సబ్ రిజిస్టర్ ఆలమూరు, ఆమె యొక్క డ్రైవర్ దాసరి దుర్గా ప్రసాద్ ద్వారా ఈ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకోవడం జరిగింది. మేము ఆ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకునేటప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. అతని దగ్గర నుంచి twenty eight thousand bribe amount, అదేవిధంగా ఇంకా ఈ ఆఫీస్లో అన్అకౌంటెడ్ క్యాష్ ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ కూడా మేము రికవరీ చేసాం.
యువసారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ గజ్జి అప్పలరాజు గారు, మాజీ సర్పంచ్, తేటగుంట. శ్రీ కొల్లు సత్యనారాయణ గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, తేటగుంట. యువసారథి శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి, ప్రజా అభిమాని, జననేత శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ సూరంపూడి చంద్రశేఖర్ గారు, తుని టౌన్ టీడీపీ ప్రధాన కార్యదర్శి. శ్రీ సూరంపూడి రాజా గారు, తెలుగు యువత నాయకులు, తుని.